హాయ్ హలో అండి, అందరికి నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి లగ్జరీ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లివింగ్ హాల్ చూస్తున్నారు, ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చిన్న రిపేర్ వర్క్ కూడా ఉండదు, అంత నీట్గా ఉంటుంది ఫ్లాటు. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. ఐదు ఫ్యాన్లు, మూడు ఏసీలు కూడా ఇస్తారండి. విజయవాడ గుంటుపల్లి ప్రాంతంలో నేషనల్ హైవేకి చాలా వాకబుల్ డిస్టెన్స్లోని ఫ్లాట్ ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మంచి చాలా మంచి మెటీరియల్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్కి. ఫ్లాట్ చూస్తే చాలా బాగుంటుందని అంటారు అందరూ కూడా, అంత నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. Five years old friends flat ఇది. అయినా కూడా ఓనర్స్ హైదరాబాద్లో ఉండటం వల్ల ఎవరికి రెంట్ కూడా ఇవ్వలేదండి. జస్ట్ గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. అందుకని ఫ్లాటు చాలా నీట్గా ఉందండి. కబోర్డ్స్, ఫ్లోర్ టైల్స్ అయితే మంచి ఇటాలియన్ టైల్స్, చాలా కాస్ట్లీ టైల్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూము, సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ అయితే బయట ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. ప్లింత్ ఏరియా వచ్చేసి పద్నాలుగు ఎనభై అడుగులు వస్తుందండి. కామన్ ఏరియా నూట అరవై అడుగులు వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి యాభై గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ వంద అడుగులండి. టోటల్గా పదిహేడు నలభై ఎస్ఎఫ్టీ టోటల్ ఏరియా అయితే వస్తుందండి. కాస్ట్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్లాట్ నచ్చితే మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారండి. Third floor east facing, triple bedroom flat east ఫేసింగ్లో ఉంటుంది. మిగతా వివరాల కోసం స్క్రీన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మిగతా వివరాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం. Thank you.